News twenty four teluguకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
గురజాల నియోజకవర్గం మాచవరం మండలంలో పలు గ్రామాల్లో kasu mahesh reddy ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మాచవరంలో స్థానిక యాదవ సంఘం ఆధ్వర్యంలో హారతులు పట్టి స్వాగతం పలికిన కార్యకర్తలు, అభిమానులు. ఈ సందర్భంగా అభ్యర్థులు మాట్లాడుతూ ప్రతిపక్షంపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు అంబటి కోటయ్య, వంకాయల రమేష్, గురవయ్య, నరసింహారెడ్డి, సర్పంచ్ నరేష్, అనిల్, జానీ, గడ్డం సీను, కాసులు కిషోర్, మాబు యూత్ మాబు జానీ, ఏసుపొంగు సురేష్ పాల్గొన్నారు.
అనిల్ కుమార్ యాదవ్ రాజకీయాలకి ఈ ప్రాంతానికి కొత్త ఏమో కానీ రాజకీయాలకి కొత్త కాదు. రెండు సార్లు ఎమ్మెల్యే, మంత్రి చిన్న వయసులోనే అయ్యా. ఈ ప్రాంతంలో మంచి మనసున్న ప్రాంతం, పౌరుషాల పురిటి గడ్డ మీద నాకు పోటీ చేసే అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఎప్పుడు కూడా రుణపడే ఉంటా. మీ అందరూ ఆశీర్వదించండి, దీవించండి అన్న. మీరు గర్వపడే విధంగా, మీరు తలెత్తుకునే విధంగా, మా ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ మా బీసీ అని చెప్పుకునే విధంగా ఉంటానని చెప్పి మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఆలోచన చేసి సాయం చేయండి. ఈరోజు కొంతమంది బాధేస్తుంది ఏంటంటే, నేను రాకముందు పార్టీ మారుంటే బాగుండేది, బాధ కలిగిందని. కానీ నన్ను ముందు నేను నడిపించాల్సిన సోదరుడు, ఈ ప్రాంతానికి నన్ను పరిచయం చేయాల్సిన సోదరుడు ఈరోజు నా ఓటమి కోసం పార్లమెంట్ అంతా తిరుగుతా ఉన్నాడు. సరే, ఎవరికి తిరుగుతా ఉన్నాడు అంటే, ఒక బీసీకి టికెట్ ఇస్తే పార్టీ మారిన వ్యక్తి కోసం ఈ రోజు తన తమ్ముళ్ళంటే అనిల్ కుమార్ యాదవ్ని ఓడగొట్టాలని చెప్పి ఊరూరా తిరుగుతున్నాడు. భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, వాళ్ళకే వదిలేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ నిజంగా నిజంగా ఆ అన్న కూడా చెప్తున్నా, ఒకవేళ దానివల్ల నీకు మంచి జరుగుతుందంటే పోనీ, దానివల్ల కూడా అనిల్ కుమార్ యాదవ్ అనే వల్ల నీకు మంచి జరుగుతుందంటే అన్నకి నిజంగానే మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా, ఆ మంచి జరగాలనే కోరుకుంటా ఉన్నా. నిజంగా నా వల్ల నీకు ఎలాగో ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, ఆ చంద్రబాబు నాయుడు పదవి ఇచ్చేది లేదు, సచ్చేది లేదు. కనీసం కనీసం అనిల్ కుమార్ యాదవ్ని ఓడగొట్టేదానికైనా నువ్వు తిరుగుతున్న తిరుగుతికి ఆర్థికంగా అయినా బలపడున్నా అదైనా సంతోషాన్ని ఇస్తుంది. నా వల్ల ఒక అన్న బాగుపడ్డాడని మాత్రం మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.
కాబట్టి అందరినీ ఒకటి అడుగుతా ఉన్నా, సాయం చేయండి. ఈ ప్రాంతానికి వచ్చా, మీరు దీవిస్తే మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా ఈ ప్రాంతంలో కలిసి పనిచేస్తా మీ ఎమ్మెల్యేతో కలిసి. అదే కాకుండా అర్థం చేసుకున్నందుకు సంతోషం అన్న. టైం లేదు మాకు, రోజు ఐదారు గ్రామాలు తిరగాల, ప్లస్ ఇంకా ఆరు రోజులే ఎనిమిది రోజులే క్యాంపెయిన్ ఉంది, ఐదు వందల గ్రామాలు తిరగాలి నేను. అక్కడక్కడ తొందరగా ఎంతో కొన్ని గ్రామాలు అన్ని అడుగు పెట్టకపోయినా కనీసం మండలంలో ఒక ఏడెనిమిది గ్రామాలైనా తిరిగితే కనీసం వచ్చాడు అని చెప్పుకునే దానికి బాగుంటుంది అని చెప్పి ఈరోజు తిరుగుతా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోండి. మీరు దీవించి సాయం చేసి ఎంపీ అయిన తర్వాత మీ ప్రతి ఇంటికి కూడా వస్తాను, మీ ప్రతి గ్రామ వీధికి కూడా వస్తాను, బజార్కి కూడా వస్తానన్న. కాబట్టి ఎన్నికల సమయం పెద్ద మనసు చేసుకుని అర్థం చేసుకోండి. ఇంకొక అరగంట ఉంది, ఇంకా రెండు మూడు గ్రామాలు పోవాలి. కాబట్టి అందరూ.